అల్లరి అయ్యేంత వరకు మీ నాన్నగారికి చూపించలేదు కదండి?
అల్లరి అల్లరి నాకే చూపించలేదు రవి బాబు. ఆ సినిమా అయిపోయిందంటే అంత అయిపోయిన తర్వాత ఆ, నాన్నగారు, సురేష్ బాబు గారు అండ్ అల్లరి రవి గారు ముగ్గురు సురేష్ మన రామానాయుడు గారు థియేటర్లో చూశారండి.
చూడు.
చూసి వచ్చి నాన్నగారు అప్పటి వరకు ఈడు ఏదో ఓకే ఫీల్ అవుతాడు పాపం, అంటే ఇప్పుడు బాగాలేడు అని చెప్తే బాగో, ఆయనకి ఏంటో కొడుకుగా నువ్వు బాగోరా అని చెప్పలేడు ఆయన. బట్ ఆయన ఆ- అప్పటి వరకు ఈ థాట్ అసలు ఏదో ఒక చిన్న వేవ్లో కొట్టుకు వెళ్ళిపోతున్నాడు, తనకేదో యాక్టింగ్ యాక్టింగ్ అనుకున్నాడు. ఆ సినిమా చూసిన తర్వాత చెప్ ఆయన ఇంటికి వచ్చి మా మదర్కి చెప్పారండి, లేదు నేను ఏదో అనుకున్నాను కానీ చాలా బాగా చేశాడు యాక్టింగ్, బాగా చేశాడు, లాస్ట్లో ఏడిపించాడు అన్నారు. సో that's biggest compliment కదండి.
నాన్నగారు షాక్ అయిపోయిన స- సందర్భం ఏంటంటే మీ యాక్టింగ్ చూసి?
నేను సినిమా అప్పుడు అండి, నేను సినిమా అప్పుడు నాన్నగారు రోజు లైక్ లాస్ట్లో అన్నీ చేస్తూ డాన్స్ చేస్తూ అన్నీ చేసినప్పుడు దివ్యా దివ్య అని అరుస్తుంటే, అంటే అది ఆల్రెడీ తమిళ రీమేక్ అంటే ధనుష్ చూస్తున్నాం, అప్పటికి నాన్నగారు చూస్తున్నారు.
ఉమ్. అవును.
అది చూసిన తర్వాత he was అంటే షాక్ అయిపోయి, అంటే చాలా బాగా చేసేవాడిని, ఏం మాట్లాడలేదు, దగ్గరకు వచ్చి గట్టిగా ఇలా పట్టుకున్నారు. అంటే ఆ సినిమాలో చచ్చిపోతూ ఉంటాం అదే చనిపోయి సీన్ తర్వాత కానీ, సో he was not అంటే కొంచెం ఆ, తీసుకోలేకపోయారు ఆయన అది.
ఫాదర్స్ తీసుకోరు కదా అలాంటి సీన్స్.
Then he was pleasantly surprised for one film and Krish అంత అయిపోయిన తర్వాత గమ్యం చూపించినప్పుడు సినిమా చూసి వచ్చిన తర్వాత నాకు ఫోన్ చేశారండి, ఎలా ఉంది నాన్న అంటే, బాగుందిరా, ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇదే కథగా నాకు చెప్పుంటే నేను చేయొద్దని చెప్పేవాడిని, ఎందుకు నువ్వు హీరో కాదు కదా సినిమాలో, ఆ, కాదండి నువ్వు హీరో కాదు కదా, ఆ, శర్వానంద్ కథలో నువ్వు కదా, అంటే నువ్వు ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ లాగే కదా, but you took a very nice decision, ఆ కథని వినకపోవటం నువ్వు చేయటం మంచి డెసిషన్ అవుతుంది, ఈ చూడు ఈ సినిమా నీకు బాగా హెల్ప్ అవుతుంది అని అన్నారంటే ఏ- ఏ మాట అన్నారో నిజంగా ఆ గాలిసిన్ అన్న అంటే ఆ క్యారెక్టర్ నాకు బాగా బయట ఇప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళినా గాలిసీను అంటూ ఉంటారు ఎవరో ఒకళ్ళండి.
క్లైమాక్స్ హీరోగా కదా.
సో that become అంటే చాలామంది ఆడియన్స్ దగ్గర అవడానికి నాకు బాగా ఆ, అంటే ఆ గాలిసీన్ క్యారెక్టర్ బాగా ఉపయోగపడింది, అంటే బాగా కనెక్ట్ అయ్యారు ఆడియన్స్ మీద.